మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్ పట్టణంలోని 3, 4, 19, 20 వార్డుల్లో పెద్దపల్లి పార్లమెంట్ brs అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఓటర్లను అభ్యర్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 4వ వార్డు కౌన్సిలర్ రేవల్ల ఓదేలు, యూత్ నాయర్ చంద్రకిరణ్ మాట్లాడుతూ జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి ఇచ్చినటువంటి హామీలను ఒకటి కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. వారి పాలనలో ఎటువంటి అభివృద్ధి జరిగే దాఖలాలు లేవు. ఇక అంటూ ప్రజలు మేము ప్రచారానికి వెళ్లిన ప్రతి చోట ప్రజల నుండి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత వినిపిస్తుందన్నారు. ఇక టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కారు గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలకు మాకు హామీ ఇస్తున్నారని వెల్లడించారు.
ఆధ్వర్యంలో ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రజల వద్దకు వెళ్ళి కాంగ్రెస్ పాలనపై వస్తున్న ఆరోపణలు, ఆరు గ్యారంటీల విషయంలో ప్రజలల్లో బాగా వ్యతిరేకత వస్తుంది. మా కొప్పుల ఈశ్వర్ brsparty తరఫున కొప్పుల ఈశ్వర్ అభ్యర్థిని గెలిపించాలని ఇంటింటికి ప్రచారం చేస్తూ తిరగడం జరుగుతుంది.
ఈరోజు brsparty Peddapalli parliament అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గారి గెలుపు కోసం క్యాతన్పల్లి మున్సిపాలిటీ 3వ వార్డు, 4వ వార్డు, 19వ వార్డు, 20వ వార్డు నాయకులందరం ఈ 4 వార్డుల పరిధిలో ఇంటింటికి పెద్దపల్లి ఎంపీ brs ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గారి విజయం కోసం వారికి కారు గుర్తుకు ఓటేయాలని ఓటును అభ్యర్థించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సందర్భంగా ఈ ఓటును అభ్యర్థించే క్రమంలో మేము తిరుగుతుంటే ఇంటింటి నుంచి చాలా గొప్ప స్పందన వస్తుంది. ప్రజలు కూడా తమ గొంతును విప్పుతున్నారు. ఏమనంటే గతంలో డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు తాను ఇచ్చిన హామీలను చాలా వరకు నెరవేర్చలేదని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఈ సందర్భంగా కారు గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీకి గట్టి చురుకునిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారని ఈ సందర్భంగా మీకు